dragon fruit కొమ్మలు మదర్ స్టెమ్స్ మేము కట్ చేసుకున్నాము. మాకు ఆర్డర్ వచ్చింది nursery కోసము. అయితే nursery కోసము మేము ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాము ఈ ప్లాంట్స్ని. ఎందుకంటే కడిగేసిన ప్లేస్లో ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఫంగస్ రాకుండా ఈ వేరు పిలకలు మంచిగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి ఈ కొమ్మలు అంటే ఈ విధంగా సాప్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. మేము వీడియో కోసమని ఇట్లా టబ్బులో చేస్తున్నాము. మామూలుగా అయితే డ్రమ్ములో వేసి క్లీన్ చేసుకుంటాము. ఈ విధంగా చేసి ఆరినాక వారం ఆరినాక ప్యాక్ చేసి ఇస్తాము. ఇవి 3 సంవత్సరాల సీనియరు మొక్కలు. అంటే సీనియర్ అయితేనే తొందర క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది. లేత చెట్టు నుంచి తీసుకున్న కొమ్మలైతే లేటుగా క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి నాటినాక 9 నెలలకి క్రాప్ వస్తుంది. ఇవి ముదిరినవి కనుక అంటే ఇప్పుడు నాటుకున్నట్టయితే నెక్స్ట్ ఆగస్టులో క్రాపు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకా వారం తర్వాత నాటుకోవచ్చును, లేదా వేరు వచ్చినాక ఇవ్వమన్నా ఇస్తాము.